బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ ఇన్స్పెక్టర్ ఎం రాంబాబు ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా పోలీసు జాగిలాలతో ఆర్పీఎఫ్, జీఆర్పీ, ఈగల్ బృందాలు సంయుక్తంగా శనివారం సాయంత్రం పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో సోదాలు నిర్వహించారు. బాపట్ల నుండి చీరాల మధ్యలో నిర్వహించిన తనిఖీలలో బాపట్ల జిల్లా పోలీసు జాగిరాలు అయిన బిట్టు బైకులు పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న రెండు బ్యాగులను గుర్తించారు. వాటిని సోదా చేయగా అందులో పదహారు కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించడం జరిగింది. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న కేరళ రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ మాట్లాడుతూ ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా గంజాయిని జిల్లాలో నిర్మూలించేందుకు చేపట్టిన కార్యాచరణలో భాగంగా ఈ తనిఖీలు జరిగాయన్నారు. పూరి నుండి తిరుపతి వెళ్తున్న పూరి ఎక్స్ప్రెస్ ట్రైన్లో పోలీసులు తనిఖీలు నిర్వహించగా జనరల్ బోగిలో రెండు బ్యాగుల్లో గంజాయి ఉన్నట్లు పోలీసు జాగిలాలు బిట్టు బయట గుర్తించాయన్నారు. వెంటనే అప్రమత్తమై ప్రత్యేక బృందం కేరళకు చెందిన ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. రెండు బ్యాగుల్లో తొమ్మిది ప్యాకెట్లు సుమారుగా పదహారు కేజీల గంజాయి ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. ఈ కేసులో మరింత దర్యాప్తు జరుపుతున్నట్లు తెలిపారు.
చెకింగ్లో మేము బాపట్ల నుంచి చీరాలకు చెక్ చేయడం జరిగింది. ట్రైన్లో జనరల్ బోగీలన్నీ కూడా చెక్ చేయడం, క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో ఒక రెండు బ్యాగుల్లో ఒక తొమ్మిది ప్యాకెట్లో ఒక పదహారు కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. వీటిని మా డాగ్ స్క్వాడ్స్ స్మెల్ ద్వారా ఆ బ్యాగ్ని ఐడెంటిఫై చేయడం చేయడం జరిగింది. అంతటా మా డాగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ దాన్ని చెక్ చేస్తే దాంట్లో ఈ గంజాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని తీసుకొచ్చి మా జిఆర్పి పోలీసులు హాజరు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా గంజాయిని ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేసినా, సేల్ చేసినా, కన్జ్యూమ్ చేసినా, ఏం చేసినా కూడా దానిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఈ విధంగా మనకి ఈ చెకింగ్లో ఇద్దరు వ్యక్తుల్ని, అనుమానితుల్ని మనం మేము కంట్రోల్ చేయవలసి వచ్చింది. వాళ్ళని విచారిస్తాము. వాళ్ళపై వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసి వాళ్ళపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా ప్రజలు ఎవరైనా ప్రజలు ఎవరైనా గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే మాత్రం వన్ నైన్ సెవెన్ టూ అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే అది మా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నేరుగా వస్తుంది. కాబట్టి మీ యొక్క ఐడెంటిఫై ఐడెంటిఫికేషన్ కూడా దాయపడుతుంది. మేము కూడా ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం రైడ్ చేస్తున్నాము. అదేవిధంగా one one two one one two కూడా కాల్ చేసి గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఎవరైనా గంజాయిని చీరాలలో కానీ బాపట్లలో కానీ ఈ విధంగా సరఫరా చేసిన ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాను. రీసెంట్గా కర్ల కర్లపాలెంలో, చందోల్లో రెండు కేసుల్లో శిక్షలు పడ్డాయి. కాబట్టి ఎవరైనా ఈ వి- ఈ విధంగా చేయడానికి అవకాశం ఉంటే, చేసే వాళ్ళు ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.